నేను చూసిన తర్వాత నేను కూడా కొంచెం షాక్ అయ్యాను.
ఓకే.
Deccan Chronicle కూడా మరో సాక్షిలాగా తయారైందేమో తయారవుతుందేమో. ఈ గత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ దుష్ప్రచారంతోనే వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చింది. మళ్ళీ అలాంటి దుష్ప్రచారాన్ని ప్రజల మైండ్ సెట్లో చొప్పించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం రావడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో డెక్కన్ క్రానికల్ను వాడుకున్నట్టు నాకు అర్థమైంది. ఎందుకంటే నేను చూసా రెండు వేల ఎప్పుడైతే ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పి కేంద్రం అనుకున్నప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా అది మా పోటీగా అది అప్పుడు నాయకులు పల్లా శ్రీనివాసరావు గారు ఫైట్ చేశారు, నిరాహార దీక్ష కూడా చేశారు. అదేవిధంగా tdp జనసేన కూడాను దీనికోసం చాలా ప్రొటెస్ట్ చేసింది. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం ప్రైవేటైజేషన్కి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్లో ఇలాగ వాజ్పేయి గారు ప్రైవేటైజేషన్ చేస్తున్నప్పుడు అడ్డుకున్నారు. అడ్డుకుని ఈ అప్పుడు ఎర్రన్నాయుడు గారు ఎంపీగా ఉన్నప్పుడు అతను పార్లమెంట్లో కూడా గొంతెత్తారు. ఇది విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు అని చెప్పి పోరాటాలు చేసి ఎంతోమంది బలిదానాలు చేశారు. అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మళ్ళీ ఇది యూటర్న్ తీసుకుంది tdp ప్రభుత్వం అని చెప్పి రాయడం చాలా బాధాకరం.
Okay sir.
ఇది విశాఖ ప్రజల యొక్క మైండ్ లోని మైండ్ సెట్ మార్చి వాళ్ళు రాంగ్ పర్సెప్షన్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ deccan chronicle రాసిందని నేను అభిప్రాయపడతాను.
ఓకే.